ముందుగా జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మపూర్వక ప్రణామములు, స్వర్ణమాల పత్రిజీకి, ఇక్కడికి విచ్చేసిన దివ్య ఆత్మస్వరూపులందరికీ కూడా పేరు పేరున ఆత్మపూర్వక ప్రణామములు. స్టేజీని అలంకరించిన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మన పిఎంసి మన బాధ్యత. ప్రతి పిరమిడ్ మాస్టరు కూడా పిఎంసిని భుజాలకెత్తుకోవాలండి. ఎందుకంటే సారు 2010లో కర్నూలు ధ్యాన మహాచక్రం అక్కడ ట్రయల్ రన్ జరిగింది. మే 1, 2, 3, 2010 జగన్నాథ గట్టు. నేను అందరికీ తెలుసు, నా పేరు బండి శ్రీనివాసరావు. మరి నేను ఈ ధ్యానంలోకి వచ్చి 17 సంవత్సరాలు అయ్యింది. నేను కర్నూలు జగన్నాథ గట్టులో ప్రోగ్రాం అప్పుడు మా ఫ్యామిలీతో వెళ్ళాము. నేను ఒక చిన్న న్యూస్ పేపర్లో ఏలూరులో రత్నగర్భ అనే ఈవినింగ్ ఎడిషన్లో ఒక కొటేషన్ చూసి ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని చదివి నేను ఆ ధ్యాన కేంద్రం ఎక్కడుందా అని వెతుక్కుంటూ వెళ్ళి ధ్యానం నేర్చుకొని ఈరోజు 17 సంవత్సరాలుగా మరి తిరిగిన చోట తిరగకుండా మొత్తం 365 రోజులు పూర్తిగా 17 సంవత్సరాల నుంచి ధ్యాన ప్రచారంలో నిమగ్నమై ఉన్నాను. మరి ఒక చిన్న పేపర్లో కొటేషన్ చూసే ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అనే మార్గాన్ని నా జీవితమే ఇంత మార్చేసింది. అదే మనకు ఒక టీవీ ఛానల్ కనుక ఉంటే ఇంకెంతమంది ఈ ధ్యానులు తయారవుతారు, ఎంతమంది శాకాహారులు అవుతారు. ఈ ధ్యానానికి రాక పూర్వం నేను మాకు వేరే బిజినెస్లు ఉండేవి. మా అంకులు ఇక్కడ మెదక్ డిస్టిక్కే చేపల చెరువులు, ఎక్స్పోర్ట్ వ్యాపారాలు, సీ ఫుడ్ కూడా ఎక్స్పోర్ట్ చేశాము. అటువంటి వ్యాపారాలు ఉన్న మేము ఈ పిఎస్ఎస్ఏ మూమెంట్ ద్వారా ఎప్పుడైతే ధ్యానం గురించి శాకాహారం గురించి తెలుసుకున్నామో ఆ రోజే నేను నిర్ణయం తీసేసుకొని మరి వెంటనే మా భార్యకి మా ఫ్యామిలీకి చెప్పడం జరిగింది. ఆ రోజు నెక్స్ట్ డే ఆ జీవులన్నీ వచ్చి నా కాళ్ళకు మొక్కుతూ ఎంత ఆనందపడిపోతున్నాయో ఆ దృశ్యం నాకు ధ్యానంలో కనిపించిన తర్వాత నేను డిసైడ్ అయ్యింది ఒక్కటే, ఈ ప్రపంచంలో ఆఖరి మానవుడి శాకాహారిగా బుద్ధుడిగా మారే వరకు నాకు పని ఉంది, భూమి మీద చెప్పాల్సిన ధర్మం నాకుంది అని నా జీవిత లక్ష్యాన్ని తెలుసుకొని అందుకు అనుగుణంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను పరిగెడుతూనే ఉన్నాను. నడక కూడా కాదండి, పరిగెడుతూనే ఉన్నాను పిఎస్ఎస్ఎం మూమెంట్లో. మరి అటువంటి నాకు తపన ఉంది, ఒక ఛానల్ రావాలి, మనకి టీవీ ఛానల్ ఉంటే గనక ప్రతి ఒక్కరూ కూడా మరి ధ్యానం అంటే అనవసరమైన అడ్వర్టైజ్లు ఎన్నో ఎన్నో చెత్తంతా టీవీలో చూస్తున్నారు జనాలు, అది కాదు. మరి ప్రపంచాన్ని మార్చే ఒక అద్భుతమైన మార్గము, ప్రతి ఒక్కరిని బుద్ధుడిగా మార్చే ఒక మార్గము ధ్యానము. ప్రతి ఒక్కరూ అహింసా ధర్మంలో జీవించాలి, అప్పుడే మన భూమి స్వర్గతుల్యమవుతుంది. ఈ విషయాలన్నీ అవగాహన చేసుకుని ఆచరిస్తున్న నాకు ఎప్పుడైతే ఆ టీవీ ఒక పెడితే గనక ఆ ఛానల్ చూసి మరి ఎంత మందిలో మార్పు వస్తుంది, ప్రపంచం అంతా మారాలంటే అది మీడియా ద్వారానే సాధ్యమని అనుకున్నాను. మరి మేమంతా కూర్చుని మాట్లాడుతుంటే జక్కా రాఘవరావు గారు, మేము సార్ ఒక గడ్డిలో ల్యాండ్లో కూర్చున్నారు, మేము ఒక 10-15 మంది అలా కూర్చుంటే సార్ మనలోని తపన కూడా, సార్ అందరిలో ఎవరిలో ఏ తపన ఉందో కూడా గుర్తించగలిగే ఏకైక జగద్గురు అండి మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు. ఆ రోజే అన్నారు, మనకు ఒక టీవీ వస్తుంది, ధ్యానానికి ఒక టీవీ వస్తుంది అని. దాని పేరేంటో తెలుసా? పిరమిడ్ టీవీ అని ఆ రోజు అనౌన్స్ చేసి మేమంతా కూడా చప్పట్లు కొట్టాం. ఎంత ఆనందపడ్డానో సార్ ఆ రోజు ఆ అనౌన్స్మెంట్ ఇచ్చేటప్పటికి నేను చాలా చాలా ఆనందపడ్డాను. మరి అది సాకారమైంది, 2017లో రూపుదిద్దుకుంది, శ్రీకారం చుట్టి ఈరోజు ఇంతింతై ఒట్టుడింతై అని ఒక అద్భుతమైన ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రసారాలు 145 కంట్రీలకు పైగా మరి ప్రసారాలు వస్తున్నాయంటే మరి నిజంగా దాన్ని అంత అభివృద్ధి పదంలోకి తీసుకొచ్చిన ఆ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేద్దామండి. మరి ఇందాక చెప్పారు, ఒక అరగంట మనం చూసేదానికి 12 గంటలు ఎన్ని 12 డిపార్ట్మెంట్లు వర్క్ చేయాలి అని. మరి ఎంత కష్టపడుతున్నారో మన టీం అంతా కూడా, పిరమిడ్ మాస్టర్లు ప్రపంచం అంతా తిరుగుతూ ఎలా అయితే ధ్యానము ధ్యాన ప్రచారం చేస్తూ ఉన్నారో ప్రతి పిరమిడ్ మాస్టర్లు, అలాగే పిఎంసి కూడా తన విధుల్ని సక్రమంగా అద్భుతంగా ముందుకు తీసుకెళ్తుంది, అందులో సందేహం లేదు. చాలా అద్భుతంగా ఛానల్ ప్రపంచంలో ఏకైక పాజిటివ్ న్యూస్ ఛానల్, పాజిటివ్ విషయాలు ప్రపంచానికి అందించే ఏకైక ఛానల్ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. అహింసా ధర్మ మొట్టమొదటి ఛానల్, ప్రపంచంలో ఏకైక ఛానల్ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. ఏ ఛానల్కి అంత దమ్ములు లేవండి, కానీ పిఎంసి ఛానల్కి మాత్రమే ఉంది శాకాహారం గురించి చెప్పే దమ్ము ధైర్యం ఉంది. ఏకైక ఛానల్ మన పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. కనుక అటువంటి ఛానల్ని మనం ఇంకా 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 ఎన్నో రెట్లు ముందు తీసుకెళ్ళాలి. నాకు మరి పిరమిడ్ ట్రస్ట్ రోజు నాకు ఫోన్ చేసి సారు అప్పుడు ట్రస్ట్ ఫామ్ చేసేటప్పుడు ఆ ఫోన్లు వస్తే మేము వచ్చాం, ఇన్విటేషన్ వస్తే సార్ ఆ రోజు చెప్పారు, ట్రస్ట్ గురించి అంతా ఫామ్ చేసినప్పుడు సార్ చెప్పడం జరిగింది. మరి మనకి పిఎంసి ప్రతి నెల మనం నడిపించుకోవడానికి అయ్యే ఖర్చు గురించి సార్ ఆ రోజు తెలియజేయటం కూడా జరిగింది. మరి ప్రతి నెల ఈ సిబ్బంది, ఈ రెంట్లు, దీనికి శాటిలైటు మనం కట్టేదానికి మొత్తం కలిపి 50 లక్షల పైగా మనకి ఖర్చు వస్తుంది అని అన్నారు. మరి మనకి ప్రకటన లేవు, ఆదాయం లేదు, దీన్ని ఎలా ముందు తీసుకెళ్తామన్నప్పుడు సార్ ఒక మాట అన్నారు. మన పిరమిడ్ మాస్టర్లు ఎంతమంది ఉన్నారు అన్నారు. లక్షల మంది ఉన్నారు కదండి పిరమిడ్ మాస్టర్లు అంటే, ఒక్క 100 రూపాయల నుంచి వేసుకుంటూ వస్తే ఎంత వస్తుంది అన్నారు. ఆశ్చర్యం, ఎంతండి? కోట్లు వస్తాయి కదా సార్ అన్నాం. మరి మనకి 50 లక్షలు దీనికి, మరి సంవత్సరానికి 6 కోట్లు, మిగతాది ఒక 2-3 కోట్లు చక్రాలకి అవుతూ ఉంటుంది. మరి మనం ఎంత ఈజీగా దీన్ని కలెక్ట్ చేసుకోవచ్చు అని చాలా సింపుల్గా చెప్పేశారు సారు. మరి ఆయన జేబులో మనం చూశారుగా, కడ్తాల్ పిరమిడ్ భూమి పూజలో కూడా మేము పాల్గొన్నాం. కడ్తాల్ మహేశ్వర మెగా పిరమిడ్ ఒక్క రూపాయి లేదు, కొండలు గుట్టలు అన్నీ. మరి ఈరోజు ఎన్నో కోట్ల రూపాయలతో అది దేదీప్యమానంగా వెలిగిపోతుంది ప్రపంచంలో ఒక అద్భుతంగా. కనుక మరి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ని మనం ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పిరమిడ్ మాస్టర్ భుజస్కంధాల మీద ఉంది. దీనికి నాకు ఆ ట్రస్ట్ పెట్టిన తర్వాత కొన్నాళ్ళు నాకు అవగాహన లేక నేను సైలెంట్గా ఉంటే, ఒకరోజు నాకు ఇన్నర్ నుంచి స్టార్ట్ అయిందండి. నాకు ప్రతిదీ కూడా ఇన్నర్లో వస్తూ ఉంటుంది. నేను 25 పుస్తకాలు రాశాను. ఇప్పుడు కూడా ఒక బుక్ రాస్తున్నాను. ఇన్నర్ నుంచి వచ్చే మెసేజ్లు సార్కు చూపించినప్పుడు సార్ ఇలా చూసేసి 5 పుస్తకాలు, ఆయన ఒక్క పెన్ను కూడా అక్కడ కరెక్షన్ ఇవ్వలేదు. ఆ స్క్రిప్ట్లు చూపించినప్పుడు వేసే అనేవాళ్ళు. ఇంకా వస్తున్నాయి సార్, అప్పటికే 5 పుస్తకాలు రాశానని హయత్ నగర్ వచ్చినప్పుడు చెప్తే సార్ అన్నారు, కళ్ళల్లో చూస్తూ చెప్పారు సారు, నీకేదొస్తే అది రాసిపారు దొబ్బు, నాకు చూపించమాక అన్నారు సారు. ఆ రోజు నుంచి రాసుకుంటూ వెళ్ళిపోయాను. మరి సార్కి చూపించకుండా రిలీజ్ అప్పుడు సార్ చేతికి ఇస్తుంటే బ్రహ్మాండంగా రిలీజ్ చేసేసారు. అలా 25 పుస్తకాలు ఇప్పుడు కూడా ఒక బుక్ రాస్తున్నాను. దాని పేరు మనం భగవంతులం. మనం భగవంతులం అనే కాన్సెప్ట్తో అద్భుతంగా 3 నెలల నుంచి అద్భుతంగా ఇస్తున్నారు మాస్టర్లు. అది కూడా త్వరలో వెలుగులోకి వస్తుంది. మరి ఆ సారు చెప్పిన మాట పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కి మనం ఎందుకు పని చెయ్యాలి అనేది అవగాహన ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్కి మనం కల్పించాలి. దానికి నాకు ఒక అవగాహన వచ్చిందండి. మనం షేర్లప్పుడు కూడా ఆనంద్ గారు ఫోన్ చేసి పిలిచి సార్ మిమ్మల్ని వెళ్ళమన్నారు అని అంటే అప్పటికప్పుడు కారు తీసుకొని మేడంలు తీసుకొని సుజనా గారు మేమంతా అక్కడ మరి 1,50,00,000 పైగా కలెక్ట్ చేసి షేర్లు చేయించాము. 10 రోజుల్లోనే లాస్ట్ మినిట్ వరకు, ఆఖరి మినిట్ క్లోజ్ అవుతుంది బ్యాంక్ టైం అనే వరకు కూడా కడుతూనే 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 ఉన్నారండి.
మరి అలాంటిది 26 కోట్లు 30 కోట్లు దగ్గర దగ్గర మనకి పెట్టుకొని ఈ ఛానల్ని మరి రన్ చేస్తూ ఉన్నాం. ప్రతి నెల మనకి ఈ ఛానల్కి 50 లక్షల పైగా ఖర్చులు ఉన్నాయి. మరి అటువంటి ఛానల్ని మరి ఆ ఖర్చులన్నీ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలండి మనం? ఆలోచించండి. మనం ఎన్నో పిరమిడ్లు ఒక్క రూపాయి లేకుండా స్టార్ట్ చేసి అద్భుతంగా నడిపించుకున్నాం, అది పూర్తి చేసుకున్నాం. అలాగే మరి కోటి రూపాయలు పెట్టి మనం ఒక కారు కొన్నాం, కోటి రూపాయలు పెట్టి. కానీ ఆ కారు నడపాలంటే ఎంత కావాలండి? 100 రూపాయలు పెట్రోల్ అవసరమా కాదా? ఒక్క 100 రూపాయలు పెట్రోల్ లేదే కోటి రూపాయల కారు కూడా పక్కన పడి ఉంటుంది, అవునా కదా? మరి కోటి రూపాయలు ఇల్లు కట్టుకున్నాం బ్రహ్మాండంగా, కానీ నెల నెలా వచ్చే కరెంటు బిల్లులు ఎవరు కట్టుకోవాలండి? కరెంటు లేకపోతే ఆ ఇల్లంతా చీకటే లేదా? కనుక ప్రతి నెల మన బాధ్యత, ఎవరైతే ధ్యానం చేస్తున్నారో ధ్యానం ద్వారా నేను ఎన్ని క్లాసులకు వెళ్తున్నా, కొన్ని వేల వేల శాకాహార ర్యాలీలో పాల్గొన్నాను ఇప్పటి వరకు, కొన్ని వేల క్లాసులు ఈ 17 సంవత్సరాలు చేశాను. ఎంత మారుమూలైనా సరే వెనక ముందు చూసుకోకుండా డబ్బుల గురించి ఆలోచించకుండా పరిగెడుతూ పరిగెడుతూ ఉన్న మాకు ఈ అవగాహన ఎప్పుడైతే వచ్చిందో పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కి మనం ప్రతి ఒక్కళ్ళు కూడా తమ వంతు బాధ్యతగా ప్రతి నెల కూడా మన ఛానల్ని మనం రన్ చేసుకోవాలి. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత అండి. అలా నాకు అవగాహన రాగానే ముందు మనం వేసి చూడాలని చెప్పి మేము వేసినప్పుడు మరి మా దగ్గర మా ఆవిడ దగ్గర 2000 రూపాయలు ఉంటే తెచ్చి నేను అప్పుడు చెప్తూ ఉన్నా, హనుమంతరాజు గారు మన PMC channel గురించి బెంగళూరులో సారు పత్రి సార్ చివరి రోజుల్లో అక్కడ ఆయన మాట్లాడుతూ ఉంటే టీవీలో చూస్తూ నేను చెప్పాను, మనం అందరం కూడా చెయ్యాలి, PMCకి మనం కట్టాలి అనగానే ఆవిడ తన దగ్గర ఉన్న డబ్బులు తెచ్చి అక్కడ పోసి లెక్క పెట్టు అంది. లెక్క పెడితే 2000 రూపాయలు వచ్చినాయి. నేను వెంటనే నా ఫోన్పే చేద్దామంటే ఫోన్పేలో అమౌంట్ లేదు. మరి మనసు ఎలా మారుతుందో తెలీదు, ఏ క్షణం ఏ ఖర్చులు వస్తాయో తెలీదు. అర్జెంటుగా పదా అని చెప్పి తీసుకెళ్ళి అప్పటికప్పుడు బ్యాంకులో వేసేసి ఫోన్పే ఆవిడ కళ్ళ ముందే చేసేసి అది పూర్తి చేసామండి. కానీ అనుకోని మిరాకిల్స్ ఏంటంటే భూమి మీద అత్యంత గొప్పదైన పరిహారం ఒకే ఒక్కటి, అదే పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. మనం కష్టాలు నష్టాలు బాధలు ఉన్నప్పుడు ధ్యానానికి ముందు పంతులు గారిని కనుక్కునేవాళ్ళం, ఏ పరిహారాలు చేస్తే మా కష్టాలు తీరుతాయి, మా కర్మలు తీరుతాయి అని అడుగుతూ ఉంటే వాళ్ళు రకరకాల పరిహారాలు చెప్తూ యజ్ఞ యాగాదులు చేయమని రకరకాలుగా చెప్తూ ఆ నదుల్లో గంగలో మునగమని ఎన్నో చెప్పేవాళ్ళు. కానీ దానికి లక్ష లక్షలు ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. మేము కూడా ధ్యానానికి ముందు జ్యోతిష్కం పిచ్చి రకరకాల పిచ్చి ఉండేది. కానీ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఆ మాయల నుంచి అన్నీ పూర్తిగా బయటపడ్డాం. ఇప్పుడు భూమి మీద మన కర్మల దగ్ధం చేసే ఏకైక పరిహారం ఒకే ఒకటి, అదే పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ని నడిపించుకోవడం. ఇప్పుడు ఇది ప్రపంచమంతా కూడా వెలుగులు అందిస్తూ ఉందండి.
ఆత్మజ్ఞాన వెలుగులు. ఎంతోమంది మాంసాహారులు ఈ ఛానల్ చూసి మాంసాలు మానేసి మా కళ్ళెదురుగుండా, సార్ మేము అంతకుముందు పూర్తి మాంసాహారంలో, ఆ పిఎంసిలో విన్న తర్వాత మేము పూర్తి శాకాహారులు అయిపోయామని ఎంతోమంది వందల వందల వేల మంది చెప్తూ ఉన్నారు. మరి ఆ పుణ్యంలో మరి ఒక వ్యక్తి పిఎంసి ఛానల్ చూసి శాకాహారిగా మారిపోతే మరి వారి ద్వారా ఎన్నో వందల వేల, ఒక మనిషి శాకాహారిగా మారిపోతే జీవితంలో 10,000 జీవులు పైగా బతికి బట్ట కట్టినట్టే. అటువంటిది పిఎంసి ఛానల్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది శాకాహారులు అయిపోతూ కోటాను కోట్ల జీవులు ఈరోజు స్వేచ్ఛగా ఆనందంగా జీవిస్తుంటే ఆ పుణ్యంలో భాగస్వామ్యం ఎవరికి వస్తుంది? ఎవరికి వస్తుందండి? ఆ ఛానల్ నడవడానికి కారకులైన ప్రతి ఒక్కరికి అందులో బాధ్యత ఉంటుంది. మనం షేర్లు కట్టుకున్నాం, ఆ ఛానల్ ఆ షేర్లు కట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఆ ఫలితం దక్కుతుంది. అలాగే మరి ప్రతి నెల కూడా మనం ఇప్పుడు జ్యోతి ఉందండి, ఆ జ్యోతి వెలుగుతూ ఉంటుంది. ఆ జ్యోతి వెలగాలంటే ఏం చేయాలి? అక్కడ ఏం పోయాలి? తైలం ఉండాలా లేదా? తైలం ఉంటేనే కదా జ్యోతి వెలుగుతుంది. ఆ తైలం అయిపోయే కొందికి ఆ జ్యోతి ఎలా అయితే మసకబారిపోతూ ఉంటుందో, ఆ జ్యోతి ఆత్మజ్యోతి వెలుగులు ప్రపంచమంతా అందించే పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ మరి ఆఖరి మానవుడు శాకాహారిగా బుద్ధుడిగా మారే వరకు అది చెప్తూనే ఉంటుంది. మనం ఇన్ని ర్యాలీ చేస్తున్నా, రోజు ర్యాలీ చేస్తున్నా కూడా మరి ఎంతమంది రోజు ర్యాలీ చేయగలరండి? 365 రోజులు మనం చేయగలమా ర్యాలీలు? 365 రోజులు మనం ధ్యానం చెప్పగలమా? కానీ 24/7 వారంలో మరి 7 రోజులు 24 గంటలు అర్ధరాత్రి లేదు పగల్లేదు దాని పని చేస్తూనే ప్రపంచవ్యాప్తంగా కూడా మరి ప్రతి క్షణము సత్యదర్శనాన్ని అందించే ఏకైక అహింసా ధర్మ ఛానల్ అండి. నిజంగా దీని మీద నాకు అవగాహన రాగానే నేను చెప్పుకుంటూ వెళ్తుంటే ఎన్ని మిరాకిల్స్ నేను చూశానో. ఒక ఆయనకి ఏలూరులో, అయ్యా నీకు ఇష్టం, నీకు ఎంత అయితే అంత వెయ్యి, ఎందుకంటే అది వేసిన తర్వాత మాకు అనుకోని ఎప్పుడూ ఆగిపోయింది కూడా అవి బయటికి రావడం కూడా జరిగినాయి. ఎన్నో దీని నుంచి మనం బయట పడతాం. ఇవన్నీ మేము చూసిన తర్వాత నేను చెప్పంగానే ఏలూరులో కళ్యాణ్ రెడ్డి గారని ఆయన ఇంటర్వ్యూలన్నీ కూడా మనం వేపిద్దాం ముందు ముందు. మరి ఆయన అన్నారు, సరే సార్ నేను 500 కడుతున్నాను సార్ అన్నాడు. అప్పటికప్పుడు ఫోన్పే చేసేసాడు. నేను స్క్రీన్ షాట్లు ఎప్పటికప్పుడు పెడుతూ వెళ్ళేవాడిని. అటువంటిది ఆయన వారం రోజుల్లో ఏం చెప్పాడో తెలుసండి? ఆయన ఉన్న వీధిలో జియో టవరోళ్ళు జియో ఫోన్స్ కోసం టవర్ల కోసం చూస్తూ చూస్తూ ఈయన ఇంటికి వచ్చి ఈయన ఇంటి దగ్గర ఆగారంట. ఆయన కిరాణా షాపు ఏలూరులో.
ఆయన ఇంటి దగ్గర ఆగి ఆ ఇల్లు ఎవరిదని చెప్పి కనుక్కొని, మీ ఇంటి మీద మాది ఒక చిన్న యాంటీనా పెట్టుకుంటాం, అది ఎంత బీరువా సైజ్ అంత అండి, పెద్దదేం కాదు, చిన్న బీరువా సైజ్ అంతా, జియో ఫైబర్ ఇది, మేము ఈ యాంటీనా పెట్టుకుంటాం, మీకు నెల నెల 4500 ఇస్తాము అన్నారంటే. ఈయన కాదు కాదు 5000 ఇవ్వాలి అంటే సరే అని శాంక్షన్ చేసేసారు. ఆయన పిఎంసికి ఎప్పుడైతే 500 వేసాడో లేదో వారంలో ఆయనకి ప్రతి నెల 5000 రూపాయలు ఇప్పుడు కావాలంటే చెక్కులు ప్రూఫ్గా కూడా ఉన్నాయి, ఆయనే చెప్తాడు. ఏమండి ఆయన ఏం చేశాడో ఫోన్ చేసి చెప్పి, సార్ మీరు చెప్పింది కరెక్టే, మేము పిఎంసి కట్టిన తర్వాత చాలా అద్భుతం అండి, మరి అటువంటి అద్భుతాలు ఎన్నో చూశాను నేను. ప్రతి ఒక్కరూ ఎవరైతే ధ్యానం చేస్తూ ఉంటారో, ఎవరైతే అహింసా ధర్మంలో జీవిస్తూ మరి ధ్యాన ప్రచారంలో ప్రతి ఒక్కరూ పాల్గొంటున్నారు, శాకాహార ర్యాలీలో పాల్గొంటున్నారు. అలాగే మనందరి బాధ్యత కూడా ప్రతి నెల కూడా మరి ఎంతైనా కట్టచ్చండి, వాళ్ళ పరిధిని వాళ్ళ తాహతను బట్టి 100 రూపాయల నుంచి ఎంతైనా కట్టచ్చు అన్నారు పత్రిజీ గారు. మరి మీ మీ తాహతను బట్టి ఎంతోమంది ఎన్నో రకాలుగా కట్టుకుంటూ వచ్చారు. ఒక ఆవిడికి ఆ మాట చెప్తే వినకుండా 10,000 రూపాయలు వేసేసిందండి. ఒకసారి నేను వెళ్ళి ఆ మాట చెప్పంగానే వాళ్ళు 10,000 వేసారు, ఇంకొకరితో 5,000 వేయించారు. అలాగా మరి చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఆయన ఒకటే మాట చెప్పారు, ఏలూరు కళ్యాణ్ రెడ్డి గారు, సార్ ధీరూభాయ్ అంబానీ అకౌంట్ నుంచి నాకు ప్రతి నెల 5,000 రూపాయలు చెక్ వస్తుంది సార్ అని అన్నారు. కనుక మరి ఇప్పటికి కూడా జరుగుతూనే ఉన్నాయి స్టిల్ ఈ రోజుకి కూడా. మరి పిఎంసి ఛానల్కి ఎవరైతే ఆర్థికంగా బలం చేకూరుస్తూ ఆర్థికంగా దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారో, వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఎవరైతే సహాయం అందించారో, మేము వైజాగ్ వెళ్ళినప్పుడు ట్రస్ట్ మెంబర్స్ మేమంతా వచ్చాం. మూర్తి గారు అక్కడ సెంటర్లో మేము చెప్పి ఒక స్టిక్కర్ అతికిచ్చి వచ్చాం. ఆ స్టిక్కర్ చూడటానికి ఒక ఆయన వచ్చాడంటండి, మామూలు ధ్యానం చేసుకోవటానికి. ఆ స్టిక్కర్ చూసి ఇదేంటి సార్ అని అడిగితే, ఇప్పుడే ట్రస్ట్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు దీని గురించి చెప్పారు, చాలా మిరాకిల్స్ జరుగుతున్నాయి పిఎంసి అంటే. ఆయన సరే కదా అని అక్కడ ఆయన వాటర్ ప్లాంట్ అండి, మినరల్ వాటర్ ప్లాంట్ అంట, ఈ ఫంక్షన్స్కి సప్లై చేస్తుంటాడు. ఆయన వెంటనే స్కాన్ చేసి 200 వేసేసాడు. ధ్యానంలో కూర్చున్న తర్వాత ఆయన లేచిన తర్వాత ఒక ఫోన్ వచ్చిందంటండి, ఒక ఆర్డర్ బుక్ అయ్యి 25,000 రూపాయల ఆర్డర్ వచ్చిందంటండి. ఆయన ఆనందంతో వెంటనే నాకు ఫోన్ చేసి, సార్ మీరు చెప్పింది కరెక్టే, దీనికి కట్టిన తర్వాత చాలామంది మరి అత్యంత భూమి మీద అత్యంత పరిహారము, కర్మలను దగ్ధం చేసే ఏకైక పరిహారము అందించే గొప్ప channel PMC meditation channel PMC అండి. ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వాములు కావాలి. మరి నేను దీని మీద పూర్తిగా నేను వర్క్ చేయదలుచుకున్నాను. నేను ఆంధ్ర కాదు, తెలంగాణ, నా తెలుగు రాష్ట్రాల్లో నా పని ఎక్కడున్నా సరే నేను నిరంతరం నిరంతరం ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి ఆ మూలాలు మనం అందించేస్తే అది దినదిన ప్రవర్ధమానం అయ్యి చాలా అద్భుతంగా ప్రపంచమంతా కూడా, ఇందాక ఆనంద్ గారు చెప్పారు, రాబోయే 10 సంవత్సరాల్లో మరి అన్ని భాషల్లో కూడా ఈ ధ్యానము, పత్రిజీ సత్య వాక్కులు అన్ని ఛానల్స్లో కూడా అందరి చెవుల్లో ఉన్న అజ్ఞానము, అందరిలో ఉన్న అజ్ఞానాన్ని, అందరి చెవుల్లో ఉన్న తుప్పు అంతా వదిలిచ్చుద్ది. ప్రపంచం అంతా కూడా అన్ని భాషల్లో కూడా మన PMC channel ద్వారా ప్రసారాలు అన్ని భాషల్లో తర్జుమా అయ్యే వెళ్ళాల్సిందిగా, మరి అందుకు ప్రతి ఒక్కళ్ళు ఒక యోధుడిగా, యుద్ధ సైనికుడిగా ఇక నుంచి PMCకి మనం పని చేస్తూ ఉండాలి. మనం ధ్యానం ఎంత ఇదిగా మనం ధ్యానం చేసుకుంటూ ఉంటామో, ప్రతిరోజు శాకాహారం గురించి ప్రతి ఒక్కరికి ఎలా తెలియజేస్తూ ఉంటామో, అలాగే ఈ క్షణం నుంచి కూడా PMC ఛానల్ని మనం అంత బలంగా ముందుకు తీసుకువెళ్ళాలి. అందరినీ, ప్రతి పిరమిడ్ మాస్టర్ని ఇందులో భాగస్వాములు చెయ్యాలి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరి PMC సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. Thank you, thank you. విన్న మీ అందరికీ కూడా ఈ అవకాశం, ఈ గొప్ప కార్యక్రమానికి మీరందరూ విచ్చేసినందుకు, అనేక జిల్లాల నుంచి రాష్ట్రం మొత్తం మీద అందరూ రావడం చాలా ఆనందంగా ఉందండి. ఇక నుంచి PMC మరి పత్రిజీ శంఖారావం మరి ఇంకా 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 ప్రపంచం అంతా వినపడేటట్టు ఈ రోజు నుంచి మనం, అంటే మనకు కష్టం అంటే పెద్ద గొప్ప కాదండి, కష్టం ఉంటేనే మన పవర్ ఏంటో మనకు తెలుస్తుంది. ఎంత ఒత్తిడి ఉంటే పిరమిడ్ మాస్టర్ అంత పైకి ఎదుగుతాడు. ఆ ఒత్తిడిని మా ప్రతి క్షణము ఆ ఫేస్ చేసి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా సామాన్యులు కాదు, ఎంతోమంది ఎన్నో మరి డక్కా మొక్కలు తిన్న వాళ్ళే వచ్చారు ఇక్కడికి. అటువంటి వాళ్ళనే పత్రిజీ గారు సెలెక్ట్ చేసుకున్నారు. కనుక PMCకి కోట్లు సమకూర్చడంలో ప్రతి ఒక్కరి బాధ్యత, దాన్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనకి చాలా తేలిగ్గా పూర్తవుతుంది. అందరికీ దీని మీద అవగాహన కల్పించాలి. కోటి రూపాయల కారున్నా కూడా 100 రూపాయలు పెట్రోల్ లేనిది ఎలా పని చేయకుండా ఉంటుందో, మరి అలాగే PMC channel నడవాలంటే ప్రతిరోజు కూడా నెలలో మరి మనకి పెద్ద కష్టం కాదండి. అలా చేయించండి, అందరినీ ఇందులో భాగస్వాములకు చేయించండి. వాళ్ళు చెప్పే ఆనందకరమైన మాటలు మీ చెవిలో వేసుకోండి. ఎందుకంటే నేను చూసి ఉన్నాను, ఆ ఫలితాలు నేను కళ్ళారా చూశాను, చాలామంది నుంచి విన్నాను కాబట్టి ఇవి మీ అందరికీ తెలియజేస్తున్నాం. Thank you, thank you.